అసలాం వరహంతుల్లాహి వు మహాప్రవక్త సలల్లాహు అలీ వసల్లం వారి జీవిత చరిత్రలో మొదటి భాగం ప్రవక్త సలల్లాహు అలీ వసల్లం వారి వంశావళి మహాప్రవక్త సలహు అలీ వసల్లం పేరు మొహమ్మద్ మరో పేరు అహ్మద్ తండ్రి పేరు అబ్దుల్లా తల్లి పేరు ఆమిన మహాప్రవక్త సలహు అలీ వసల్లం వారు హజరత్ ఇస్మాయిల్ అలీ స్ల్లాతు వారి సంతానానికి చెందిన వారు ముస్లిం గ్రంథంలో రెండు వేల రెండు వందల డెబ్బై ఆరవ హదీస్లో ప్రవక్త సలహు అలీ వసల్లం వారు ఇలా తెలియజేశారు అన్నారు అల్లహతబారు కాల హజరత్ ఇస్మాయిల్ అలీ ఇస్లాద్దు ఇస్లాం వారి ఇతర తెగలలో నుండి కినానాను ఎన్నుకున్నాడు మరియు కినానా తెగలో నుండి ఖురేష్ తెగను మరియు ఖురేష్ నుంచి బను హాషింను మరియు బను హాషిం తెగ నుండి నన్ను ఎన్నుకున్నాడు అని ప్రవక్త సలాసల వారు తెలియజేశారు బను హాషిం అంటే అరబులో హజ్ యాత్రికులకు రిఫాదా మరియు సికాయా అనే రెండు సేవలను అందించేవారు అంటే ఏమిటి హజ్ యాత్రికులకు నీళ్లు త్రాపించడము మరియు వాళ్లకు ఆతిథ్య సేవలను అందించటము అరబులో అమర్ అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా రొట్టెలను షోర్బాలో ముంచి హజ్ యాత్రికులకు ఆతిథ్యం చేశాడు కనుక ఈ కార్యం వల్ల వాళ్లకు బనుహాష్యం అని పేరు పెట్టడం జరిగినది